తోటకూర, గోంగూర, బచ్చల కూర, కొత్తిమీర, కరేపాకు, ఎండ్రాయిలు, పచ్చి రాయలు, బొమ్మిడాయలు, పీతలు, పిత్త పరిగెలు.
నా పేరు సుబ్బులు, మా ఇంటి పేరు మంచం కోళ్ళు. సినుకులు వస్తున్నాయి కూతంత సయ్యండి.
సరే కాని ఓ పాల గొంగరెట్టు. పావలా గింతెట్టావేంటి? ఇలాగైతే నీ వ్యాపారం దెబ్బైపోద్ది.
ఏం దెబ్బైపోదు. అయినా అందరికలా ఎడతానే ఏటి? కొందరిని చూస్తే ఎట్టబుద్ధి అవుద్ది, కొందరిని చూస్తే మొత్త బుద్ధి అవుద్ది. తమన్ని తమ మొఖారు విందాన్ని తమ ఎట్రాసన పొగరు చూస్తా ఉంటే ఎట్టబుద్ధి అయింది.
సరే సర్లే.
నాకు తల ఒకడుగుతాను, ఈ మీసకట్టు మీకు పుట్టుకతో వచ్చిందా? అవును, ఇంట్లో ఆడంగులు ఎవరూ లేరా? మగంగులు మీరు కొంటున్నారు. ఓహో, వైఫ్స్ గట్రా లేరనుకుంటా.
అలాంటి గొడవలేం పెట్టుకోలేదు నేను.
అలాగండి, నాకు హస్బెండ్స్ గట్రా ఎవరూ లేరు. తాళి కట్టినడు దివిసీమలో తుఫాను వచ్చినప్పుడు యాటక నెల్లి సముద్రంలో కొట్టుకుపోయాడు. మళ్ళీ తుఫాను ఎప్పుడొత్తదా, ఆడెప్పుడు కొట్టుకొత్తాడా అని చూస్తున్నా. ఈ ఏడాది కానీ తుఫాను రాదనుకోండి, మీలాంటి మహారాజా అండర్లో ఉండిపోతాను. వత్తా కోతంత ఎత్తండి.
ఎత్తుతాను ఎత్తాను పట్టు.
తోటకూర, గోంగూర, బచ్చల కూర, కొత్తిమీర.